Hi friends, welcome to blessy bangaram. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి తెలియజేస్తాను. ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం డీబీటీ విధానంలో దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ కలిగినటువంటి వాళ్లకు సంబంధించి అయితే 2 విడతల్లో సబ్సిడీ అమౌంట్ విడుదల చేసింది. ఇప్పటికు తాజాగా మూడో విడతకు సంబంధించిన అమౌంట్ విడుదల చేసేందుకు సిద్ధమైంది. అయితే మీరు ఈ 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా పొందుతున్నారు. మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరు, మీకు డైరెక్ట్గా గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు చెల్లించేస్తాము అని ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. సో ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అలాగే పేమెంట్ పడని వారికి సంబంధించి ఏదైనా అప్డేట్ అయితే ఉందా, అలాగే గ్యాస్ కనెక్షన్కి సంబంధించి కొత్త కనెక్షన్ తీసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దీపం 2 పథకం ద్వారా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్ కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్స్ని ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు మనకు 2 విడతల గ్యాస్ సిలిండర్స్ని ఉచితంగా పంపిణీ చేశారు. ఇప్పుడు మూడో విడతకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు ఎలా ఇచ్చారంటే 1, 2 సిలిండర్స్కి సంబంధించి మనం ముందు అమౌంట్ అనేది పే చేసేవాళ్ళం. మనం గ్యాస్ ఏజెన్సీకి 950 రూపాయలు అలా చెల్లించినట్లయితే సబ్సిడీ అమౌంట్ డీబీటీ పద్ధతిలో బెనిఫిషరీ యొక్క ఖాతాల్లో జమ అయ్యేది. అప్పుడు దగ్గర దగ్గరగా 830 రూపాయల నుంచి 880 రూపాయల వరకు జమ కావడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్ అమౌంట్కి సెకండ్ ఫేజ్ అమౌంట్కి కొంచెం తేడా అంటే ఒక 50 రూపాయలు డిఫరెన్స్ అయితే వచ్చింది. ఎందుకంటే సిలిండర్స్ ధరలు అనేది పెరగడం జరిగింది. ఇక్కడ పేమెంట్స్ చాలామందికి అంటే ఒక 60% మందికి 60% వరకు జనాభాకి గ్యాస్ బుక్ చేసుకున్న మనీ పడలేదు. వివిధ రకాల కారణాలు, అలాగే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ గుర్తించుకున్నటువంటి ప్రభుత్వం ఈసారి మాత్రం ఒక శుభవార్త ప్రకటించింది. ఇక మీదట మీరు గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే మీ ఖాతాలకు డబ్బులు పడతాయా లేదా అని వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీకు గ్యాస్ అనేది ఫ్రీగా డోర్ డెలివరీ చేస్తారు. అయితే ఏపీ ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని ప్రారంభించబోతుంది. ఎప్పుడు అంటే ఈ నెలలోనే పైలట్ ప్రాజెక్ట్ కింద 2 జిల్లాల్లో ప్రారంభించబోతుంది. గుంటూరు, ప్రకాశం జిల్లాలలో అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది ఒక సక్సెస్ అయితే గనక మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్స్ని ఫ్రీగా డోర్ డెలివరీ ద్వారా మీరు పొందవచ్చు. సో ఇకపోతే first phase, second phase amount పడలేదు, మాకు ఏమన్నా అప్డేట్ ఉందా అంటే ప్రస్తుతానికి ఎలాంటి అప్డేట్ లేదండి. Third phase gas cylinder subsidy మనకు ఇంకా అమలు చేయలేదు. ముందుగా ఈ రెండు జిల్లాలకు పైలట్ ప్రాజెక్ట్ కింద అమలు చేసి ఆ తర్వాత మిగిలినటువంటి జిల్లాలకు అమలు చేస్తారు. ఈ విషయాన్ని మన యొక్క ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా తెలియజేశారు. ఇక మీదట ఉచితంగానే మీరు సిలిండర్ తీసుకోబోతున్నారు కాబట్టి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ డబ్బులు రాని వాళ్ళకి కూడా థర్డ్ ఫేజ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే gas cylinder అమౌంట్ మీరు పే చేయాల్సిన అవసరం లేదు, సబ్సిడీ అమౌంట్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం అంతకన్నా లేదు. అయితే ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్కి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉందా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఎటువంటి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ప్రస్తుతానికి మనకు ఏదైనా గ్యాస్ కనెక్షన్ ఉంటే దాని ద్వారానే మీరు బుక్ చేసుకొని ఉచితంగా గ్యాస్ సిలిండర్ని ఫ్రీగా పొందవచ్చు. అసలు మాకు గ్యాస్ కనెక్షనే లేదు, ఎలా కొత్త కనెక్షన్కి అప్లై చేసుకోవాలి, ఏం డాక్యుమెంట్స్ కావాలి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకం లేదా చెక్ బుక్ కావాలి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరియు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ ప్రూఫ్ అయితే ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్ కోసం మీ టెలిఫోన్ బిల్లు కానివ్వండి, రెంటల్ అగ్రిమెంట్ కానివ్వండి, ఆధార్ కానీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకరోజు అప్లికేషన్ ఫిలప్ చేసేసి ఆ డాక్యుమెంట్స్ మీరు టైఅప్ చేసి మీరు అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 2 రోజుల తర్వాత మళ్ళీ మనకు కాల్ చేస్తారు. అప్పుడు మళ్ళీ వచ్చి మన డీటెయిల్స్ మరియు అడ్రస్ కరెక్షను మనం చూసుకోవాల్సి ఉంటుంది. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత సిగ్నేచర్ చేసిన తర్వాత గ్యాస్ పుస్తకం అనేది మనకు ఇచ్చేస్తారు. మనం నెక్స్ట్ డే నుంచే గ్యాస్ అనేది బుక్ చేసుకొని మనం తీసుకోవచ్చు. సో మనకు ఈ ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్ ద్వారా అయితే జరగదండి, ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మనకు ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే త్వరగా జరుగుతుంది, మనకు గ్యాస్ పుస్తకం త్వరగా ఇస్తారు. అదే ఆన్లైన్ ప్రాసెస్ అనుకోండి, మనకు కొంచెం సమయం అయితే ఎక్కువగా పడుతుంది, దాదాపుగా ఒక 2 వీక్స్ పట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఆఫ్లైన్ ద్వారా మీరు ఈ యొక్క గ్యాస్ అనేది బుక్ చేసుకోవచ్చు, గ్యాస్ కనెక్షన్ అనేది కొత్తగా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకానికి సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.